అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సాధారణంగా మన సమాజంలో పొడల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. పొడల వల్ల కొన్ని పొడల్లో నల్ల పొడలు ఉంటాయి, కొన్ని తెల్ల పొడలు ఉంటాయి. ఆ పొడలల్లో కొన్ని ఇంతమంది ఎన్ని వైద్యాలు చేసినా కూడా పోకుండా అవి వాళ్ళని పట్టి పీడిస్తూ ఉంటాయి ఆ పొడలు అనేవి. అలాంటి దానికి ఒక సింపుల్ అయిన వైద్యం ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ మొక్కను బాగా పరిశీలించండి. ఈ పూర్తిగా ఈ మొక్కలన్నీ అవే. వీటి కాయలు కూడా ఒకసారి పరిశీలించండి. సాధారణంగా మనకి పొడలు అనేది మన శరీరం మీద ఎక్కడ వస్తుందో మనం మనకే తెలియదు. అలాంటి అప్పుడు మనం చాలా ఇబ్బంది పడిపోతాం. కానీ ఇది ముఖ్యంగా ఉపయోగపడేది తెల్ల పొడలకు మాత్రమే ఈ మొక్క యొక్క ఆకులు అనేది ఉపయోగపడతాయి. ఈ తెల్ల పొడలు వచ్చిండే చోట ఎక్కడైనా సరే పొడలను బట్టి ఈ ఆకులని దుస్సుకొని మనం బాగా ఒక రాయి మీద వేసన్నా రుద్దుకోవచ్చు, లేదా చేతిలో కూడా బాగా నలిపి ఆ పసరిని వరకే పిండుకొని మనకి ఎక్కడైతే పొడలు ఉంటాయో మొహం మీద అయినా సరే మన శరీరం మీద ఎక్కడున్నా కూడా తెల్ల పొడలు ఉండే ప్రదేశంలో ఈ పసరిని బా మసాజ్ కానీ చేసుకున్నామంటే ఈ విధంగా ఒక నెల రోజులు నుంచి ఒక నలభై ఒక్క రోజు మధ్య చేసుకుంటే పొడలు అనేది నయం కావడం అనేది జరుగుతుంది. అదే కాదు, ఇది ఒక తెల్ల పొడలకు మాత్రమే ఉపయోగపడుతుంది. నల్ల పొడలకి ఈ మొక్క యొక్క ఆకు పసరు అనేది ఉపయోగపడదు. తెల్ల పొడలు ఉండే వాళ్ళు ముఖ్యంగా ఉపయోగించుకోవాల్సింది ఈ ఆకు పసరిని. ఇది తెల్ల పొడలు ఉండే వాళ్ళకి మేము ఇచ్చే పసరు ఇదే. బాగా పరిశీలించండి. ఇది ఏ ప్రదేశంలో అంటే ఆ ప్రదేశంలో దొరకదు సామాన్యంగా, కానీ ఏదో ఒక ప్రదేశంలో మాత్రమే ఈ ఆకులు ఈ మొక్క అనేది పండడం అనేది జరుగుతుంది. ఇది తెల్ల పొడలకి బాగా ఉపయోగపడే ఔషధ మొక్క. బాగా పరిశీలించండి. సరే.
ఈ మొక్క యొక్క ఆకు ఒక తెల్ల పొడలకే కాదు, అది మన శరీరం మీద ఎంగిలి సుడి అనేది ఉంటుంది. ఆ ఎంగిలి సుడి మొలిసినప్పుడు కూడా ఆ పసిరిని, ఆ ఆకు యొక్క పసిరిని మనం ఎంగిలి సుడి ఏడైతే వచ్చి ఉంటుందో అక్కడ పూసుకున్నామంటే ఒక పది రోజులు చేసినా కూడా ఆ ఎంగిలి సుడి అనేది నయం కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా తెల్ల పొడలకే కాకుండా ఎంగిలి సుడికి కూడా ఈ ఆకు అనేది, ఈ ఆకు పసరు అనేది ఉపయోగపడటం అనేది జరుగుతుంది. సరే, మనం మరొక ఎపిసోడ్లో మళ్ళీ ఒకటవుతాం.